mudinepallimadichelo ముద్దుగుమ్మ, నీ కొంగు పొంగు నా గుండె కోసేనమ్మ. mudinepallimadichelo ముద్దుగుమ్మ, నీ కొంగు పొంగు నా గుండె కోసేనమ్మ. బుట్ట మీద బుట్ట పెట్టి బుగ్గ మీద చుక్క పెట్టి వాగల్లే నడిచావే, నీ బుట్టలో పువ్వులన్నీ గుట్టులన్నీ రట్టు చేసి నన్నీడ పిలిచేనే. mudinepallimadichelo ముద్దుగుమ్మ, నీ కొంగు పొంగు నా గుండె కోసేనమ్మ. పల్లి పల్లి ముదినేపల్లి, పల్లి పల్లి ముదినేపల్లి, mudinepallimadichelo ముద్దుగుమ్మ, నీ కొంగు పొంగు నా గుండె కోసేనమ్మ.